పత్రి సార్కి, పత్రి మేడం గట్టిగా క్లాప్స్ చేసుకుందాం. ఇంకా గట్టిగా. ఎట్లా జరుగుతుంది ధ్యాన మహాయాగం? సూపరు. అన్న అన్నదానం ఎట్లా ఉంది? ఫుడ్ ఎట్లా ఉంది? వాష్రూమ్స్ ఎట్లా ఉన్నాయి? అకామిడేషన్ ఎట్లా ఉంది? అన్నీ చాలా బాగున్నాయి. ఓకే, మరి ఇట్లాగే కంటిన్యూ చేయాలా మనం నెక్స్ట్ ఇయర్ కూడా చేయాలి. మరి ఒక విషయం మీకు చెప్పాలి. మరి ఒక కోటి నలభై ఐదు లక్షలు మైనస్ ఉంది ఇప్పుడు. ఏం చేయమంటారు మరి? ఇది బాగా మీ మైండ్లో ఎక్కించుకోండి. ఇప్పుడు ఇక్కడ మూడు నెలల నుంచి ఆర్గనైజర్స్ అందరూ కూడా, ట్రస్ట్ సభ్యులందరూ కూడా చాలా కష్టపడ్డారు. మీ ప్రతి ఊరికి వచ్చి మిమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేశారు ధ్యానమహాయాగానికి రండి అని. చక్కగా మీరు అందరూ వచ్చారు. మరి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. చక్కగా మెడిటేషన్ చేసాం మనం. మరి చక్కగా ఇక్కడ అన్ని ప్రోగ్రామ్స్ను పార్టిసిపేట్ చేసాం. ప్రతి సంవత్సరము ధ్యాన మహాయాగం ఇంత అద్భుతంగా జరగాలి. ఈ నేను గమనించిన ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో ఈ సంవత్సరం చాలా బాగా కంఫర్ట్గా జరిగింది అనిపించింది నాకు. ఎందుకంటే కొత్త వాష్రూమ్స్ కట్టాము మేము, మరి అకామిడేషను ఇంకా ఎక్స్టెండ్ చేశారు. మరి చలి కూడా ఈసారి కొంచెం తక్కువగా ఉంది మనకి. అన్నదానం చాలా టేస్టీగా చాలా బాగుంది. ఈ నాలుగు సంవత్సరాల్లో నేను ఈ సంవత్సరం అన్ని రకాలుగా క్వాలిటీ పరంగా చాలా బాగుంది అనిపించింది. కానీ ఈ నాలుగు సంవత్సరాల కన్నా ఈ సంవత్సరంలో ఎక్కువ మైనస్ కనబడింది. అది ఎందుకు కనబడింది అనేది నాకు తెలియదు. ఇక్కడ ఒకటి చూడండి, మన అందరం కూడా ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తున్నాం, ఊళ్ళల్లో ఎన్నో ప్రాజెక్ట్స్ ఉన్నాయి. కానీ ఈ ధ్యాన మహాయాగం అనేది మొత్తం హోల్ మూమెంట్ని రిప్రజెంట్ చేసేది, హోల్ మూమెంట్ రిప్రజెంట్ చేసేది. అది కర్ణాటక వాళ్ళైనా, తమిళనాడు వాళ్ళైనా, యుఎస్ వాళ్ళైనా ప్రతి ఒక్కళ్ళు ఈ స్టేజీ మీద వాళ్ళ ప్రాజెక్ట్ని, వాళ్ళు చేసే వర్క్ని చూపించుకోవాలి అనే తపనతో ఉంటారు. ఎందుకంటే ఇది హోల్ మూమెంట్ని రిప్రజెంట్ చేసేది. సో ఇది అందరికీ సంబంధించింది. అందరూ తలా ఒక చెయ్యేస్తేనే ఆ పని అవుతుంది. అందుకని మరి మీరు ఎట్లా చేస్తారో అది మీ చేతుల్లో ఉంది. మరి చక్క మేడం గారు ఇందాక పత్రి మేడం చాలా చక్కగా మెసేజ్ ఇవ్వడం జరిగింది. మరి మేడంకి మరి పత్రి సార్కి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఓకే, చక్కగా మైనస్ లేకుండా మీరు చేస్తే నెక్స్ట్ ఇయర్ ధ్యాన మహాచక్రం, ధ్యాన మహాయాగం ఇంకా అద్భుతంగా ట్రస్ట్ వాళ్ళు చేస్తారు. Thank you friends.